హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరి. ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్తు భారతదేశం కూడా డిజిటల్ మీటర్స్ రాబోతున్నాయి. అంటే డిజిటల్ మీటర్స్ అంటే లైక్ స్మార్ట్ మీటర్స్. ఇప్పుడు మన వైఫైలో ఇంట్లో ఎలాగైతే రీఛార్జ్, మన మొబైల్ ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటున్నామో అట్లాగే ఈ యొక్క సంస్థ కూడా రీఛార్జ్ లాగే చేసుకోవచ్చు. అంటే మనకి ఎంత లోడ్ అయితే కావాలి అంత రీఛార్జ్ చేసుకునే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే వామపక్షాలు ఇప్పటికే గవర్నమెంట్తో ఫైట్ చేస్తున్నాయి. అవి మాకైతే వద్దు, ఇప్పటి వరకు ఉన్న మీటర్స్ ఎలాగైతే ఉందో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ అట్లాగే కొనసాగించాలి. ఈ యొక్క స్మార్ట్ మీటర్స్ పెట్టి ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఒకప్పుడు పరిస్థితులు ఎలాగుంటాయంటే ఒక నెల కరెంటు బిల్లు కట్టపోయినా నెక్స్ట్ మంత్ మనం కట్టుకునే వాళ్ళం. అయితే ఎప్పుడైతే ఈ స్మార్ట్ మీటర్స్ అనేది వస్తాయో కానీ ఇమీడియట్గా ఆ డేట్కి కానీ మనం రీఛార్జ్ చేసుకోకపోతే ఇమీడియట్గా మనకి డిస్కనెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అయితే ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఈ యొక్క స్మార్ట్ మీటర్స్ని మనం యాక్సెప్ట్ చేద్దామా లేదా అనేది మీ కామెంట్ రూపంలో తెలపండి. Thank you friends, thank you so much.